2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా సో రాష్ట్ర ప్రభుత్వం అయితే లోతట్టులో ఉన్నటువంటి ప్రజల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా Santhoshimatha Garden కి తీసుకొచ్చి ఉంచడం జరిగింది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నారనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అమ్మ, చెప్పండి.
నమస్తే అండి.
అసలు మీ అంటే లోతట్టు ప్రాంతం మొత్తం అక్కడ NTR Nagar అంతా కూడా మునిగిపోయింది. అసలు అంతా కూడా అందరూ కూడా ఇక్కడికి వచ్చి అసలు నార్మల్గా ఇంట్లో వర్షం 2 రోజులు ఎడతెరిపి లేకుండా పడితేనే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. మీరైతే అసలు కట్టుబట్టలతోటి నిన్న వచ్చేసారు. మరి అన్ని బాగానే ఉన్నాయమ్మా ఇక్కడ?
బానే ఉన్నాయి మేడం. అన్నీ బానే ఉన్నాయి. కాకపోతే ఇంట్లో సామాను అవి ఇవి అన్నీ ఖరాబయ్యి వాటి గురించి ఆలోచించి ఏది పెట్టినా కూడా మాది మాకే ఉంటది. అది ఇగ అట్లా ఆలోచించి బాధపడుడయితాంది. ఇంట్లో సామానంతా వేస్ట్ అయిపోయింది అని.
అంటే సమస్య ఏంటమ్మా అసలు? అంటే అక్కడ లోతట్టు ప్రాంతమా, చెరువులు ఏమైనా చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నాయా? అసలు ఎందుకు వాటర్ అంతగానం ఎందుకు వస్తున్నాయి?
అంటే మాకు వాటర్ పోవడానికి సౌకర్యం లేదు. వాటర్ వచ్చినయి వచ్చినట్టు ఆగిపోతాయి అంతే తప్ప వాటర్ పోవడానికి మోరి లేదు మాకు పెద్దది. ఆ మోరుంటే మాకు ఇళ్ళలోకి రావు. ఆ మోరి లేక మాకు ఇళ్ళలోకొచ్చి అంత ఆగమైపోతాంది.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నారమ్మా?
మేము అంటే 15 సంవత్సరాలే అవి ఇచ్చి 20 సంవత్సరాలకు ఎక్కువైతాంది. 18, 15 సంవత్సరాల నుంచి అక్కడనే ఉంటాం.
18, 15 సంవత్సరాల నుంచి ఆ సమస్యను మీరు ఎదుర్కొంటున్నారు అంటున్నారు కదా. మరి మన తెలంగాణ ప్రభుత్వం వచ్చి 9 సంవత్సరాలు అయింది కదా. మరి ఇన్నిసార్లు ఓట్లు వేయడానికి వచ్చినప్పుడు ఎవరైనా అడిగారా ఏంటి సమస్య?
చేస్తాము అంటాళ్ళు. చేస్తాము, చేస్తాము అని చెప్తారు గానీ దానికి సొల్యూషన్ అన్నది కరెక్ట్‌గా చేస్తలేరు.
మరి రెండు సార్లు ప్రభుత్వం వచ్చినప్పుడు ఎవరైతే ఓట్లు అడగడానికి వస్తున్నారో వాళ్ళకి మీరు ఈ సమస్యని మళ్ళీ విన్నవించుకోలేదా?
చెప్తున్నాం మేడం. చెప్తున్నాం గానీ వాళ్ళు చేస్తామమ్మా, చేస్తామమ్మా, మేము చేసేది మేము చేస్తానమమ్మా అని చెప్తాళ్ళు తప్ప అది సొల్యూషన్ అన్నది దొరుకుతలేదు. అంతే.
అంటే దీనికి అంటే మోరీ లేకపోవడమే, నీళ్లు వెళ్ళేటువంటి సౌకర్యం, వర్షపు నీళ్ళు ఎక్కడైతే
లేక ఇప్పుడు పైన చెరువులున్నాయి చూడండి, అవన్నీ మా ఏరియాలకే వస్తాయి అన్నట్టు. ఇటు వచ్చి అటు పోయే సౌకర్యం లేదు. ఆగిపోతాయి అక్కడ. ఆగిపోయేసరికి అవన్నీ వాటర్ మా ఇళ్ళలోకి వచ్చేస్తాయి.
ఇవన్నీ మీ సొంత ఇల్లులేనామా మొత్తం అక్కడ ఉన్నాయన్నీ కూడా? అంటే మీరు కొనుక్కొని
గవర్నమెంట్ అక్కడ మాకు పట్టాలు ఇచ్చింది. ఆ పట్టా భూములకు ఏదో వీళ్ళు కిరాయిలు ఇట్లా కట్టలేము కదా అని అక్కడ ఒక రేకులు వేసుకొని ఉన్నాం అన్నట్టు. ఇక ఆ పట్టా భూముల వాళ్ళు ఇచ్చినాయే కదా అని మేము వేసుకొని ఉన్నాం. అక్కడ కొన్న భూములు ఎవరివి కాదు, పట్టా భూములు అవన్నీ.
అంటే డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేసి నీళ్లు వెళ్ళడానికి సౌకర్యం కల్పిస్తారు.
సౌకర్యం చేస్తే మాకు లోపలికి రావు.
సో నిన్న వచ్చారు కదా, మరి అడిగారా?
అడిగినాం. అడిగి చెప్తాను, ఇక ఈ ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి అమ్మ, వచ్చే సంవత్సరం అంత ఉండదు, ట్యాంక్ బండ్ అవుతుంది కదా, ఆ పక్కకు కూడా మోరి వేపిస్తాను, ఆ మోరి వేపిస్తే మీకు ఈ ఉండదు నీళ్ళు రావడం అని అంటారు.
అంటే ఇట్లా మీరు ఎన్ని రోజులు ఉండాలమ్మా ఇక్కడే?
ఇక్కడ అంటే ఇక నీళ్ళు పోయినాక పోదామని ఉండండి.
ఎన్ని రోజులు పోతే నీళ్లు?
తెలియదు ఇక ఇప్పటి వరకు అయితే కొన్ని పోయినాయి అంట. ఇక 2-3 ఇక మళ్ళీ వర్షం పడుతుంది ఇక మళ్ళీ 2-3 రోజులైనా ఉంటాయి.
మళ్ళీ 2-3 రోజులైనా ఇక్కడ కేవలం బట్టలు మాత్రమే తీసుకొచ్చుకొని ఇక్కడ ఉన్నారు.
బట్టలే తెచ్చుకున్నాం.
మరి మీకు తిండికి కానీ దేనికి కానీ అసలు ఏ లోటు కూడా లేదు, అంతా బాగానే ఉంది.
ఏ లేదు లేదు, పెడతాళ్ళు. బాగానే చూసుకుంటాళ్ళు. కానీ ఇంకా ఇంటికాడ ఏం సామాను ఏమైపోతానయో, పైసలు పెట్టి కొనుక్కున్నాం కదా అని ఆలోచన.
ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి అన్ని బొడగొట్టుకొని మునుగుతూనే ఉన్నాం అమ్మ. ఏం లేవు, ఏం లేవు మా ఇళ్ళల్లోనైతే ఘోరంగా అన్నీ బొడగొట్టుకున్నాం. లాస్ట్కి ఓ పక్క బట్టలు గిన్నెలు తప్ప ఇప్పుడు ఆ పక్క బట్టలు కూడా పోయినాయి మాకు. అందుకే ఇప్పుడు సారు పైసలు ఇవ్వద్దు వద్దు సారు, మాకు చీరలు కట్టుకుంటందుకు మరి ఘోరంగా చీరలు లేవు, పక్క బట్టలు కప్పుకుంటందుకు లేవు, అవి సాయం చేయండి, మాకు డబ్బులు మాత్రం వద్దని చెప్పింది.
లోపం ఎక్కడుందమ్మా? అంటే ఇప్పుడు నీళ్లు ఇట్లా వస్తున్నాయి, డ్రైనేజ్ లేకపోవడం వల్లనే ప్రాబ్లం అంటారా?
మోరీలు కాలువలు చక్కగా లేకనే ఈ ప్రాబ్లం మాకు ఇన్నేండ్ల కాంచి. చేస్తానమ్మా చేస్తానమ్మా అంటాను, అక్కడనే సన్న ఏదన్నా అవసరం పని పడే వరకు అటు పోతాను, ఇది ఇట్నే ఆగుతుంది. ఇదే పరిస్థితి అవుతుంది మాకు 18 సంవత్సరాల కాంచి. నా కొడుకు చిన్న పిల్లగాని కాంచి ఇప్పుడు నిన్న కరెంట్ షాట్ కూడా కొట్టింది నా కొడుకు కూడా. నీళ్ళల్లో ఇంకా దాకా నీళ్ళల్లో మునుక్కుంటా తడుచుకుంటా ఇట్లా జరుపుకుంటూ వచ్చినాం నిన్న నీళ్ళల్లో. ఇక లాస్ట్కు పోలీసు వాళ్ళు వచ్చి వీళ్ళని తీసుకొచ్చి ఇల్లు పెద్ద మనుషులు వచ్చి అదే ట్రావెల్లో తీసుకొచ్చి ఇల్లు మస్తు భయంకరంగా ఘోరంగా వచ్చినాయి, తన్నుకొచ్చినాయి. పొద్దున 6 గంటలకు లేచి ముఖం కడుక్కున్నానమ్మ నా ఇంటి ముందటనే. కడుక్కునే వరకు 7:30 అయింది. కొత్త ఇట్లా వచ్చినాయి నీళ్ళు, తన్నుకొచ్చినాయి మొత్తం. ఆ నీళ్ళలోనే ఒక చీర, ఇగో ఇదే చీర పట్టుకుని నెత్తిలో బ్యాగ్ పెట్టుకున్నా, ఒక చెద్దరు పట్టుకున్నా, వచ్చినాయి. ఇక అప్పటి సందే ఇక ఇట్లనే ఉంటాను. మాకు సారు అన్నీ ఫుడ్డు ఇట్లా అన్నీ తీసుకొచ్చి చూసుకుంటారు.
ఆహారానికి కానీ దేనికి కానీ ఏమీ ఇబ్బంది లేకుండా సో కలెక్టర్ కానీ ఎమ్మెల్యే కానీ బాగా చూస్తున్నారంటారు.
నిన్న దోమల గుండు సుధారాణి మేడం వచ్చి దోమల మందు కొట్టించింది, క్యాన మన దోమల పుల్లలు తెప్పించింది. అందరికీ వచ్చిన వాళ్ళు సాయం చేసిపోతారు. నిన్న పద్మ మేడం కూడా వచ్చింది, బీజేపీ మేడం వచ్చి ఇంత సర్వపిండి, బిస్కెట్ల ప్యాకెట్లు ఆమె కూడా ఇచ్చిపోయింది. ఇప్పుడు ఇంతకు ముందుకు ఆయన వచ్చిండు, ఆయన వచ్చి బిర్యానీ పొట్లాలు కూడా అందరికీ ఇచ్చిపోయిండు. అందరు మంచిగానే చూసుకుంటారు అమ్మ. మాకు అది ఒక్కటే ప్రాబ్లం ఉన్నది మాకు. ఎలాంటి ఇబ్బందిగా కాలువలు అయితే మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ నీళ్లు రావు. ఆ ఇండ్లు ఇప్పటికే 20 ఏళ్ళు అవుతున్నాయి, అవి ఉంటాయో పోతాయో అని భయం అవుతుంది మాకు. 3 లక్షలు శాంక్షన్ అయినాయట కదా, వాటి కోసం ప్రయత్నం చేస్తాడు నరేందర్ అన్న. ఈ రేకులన్నీ తీసేసి డాబాలు పోపించి కట్టిస్తామమ్మ, ఏం బాధపడకుండా ఈ సంవత్సరం అయితే ఓపిక పట్టుల్ని అని చెప్పిండు. అంతే అమ్మ, ఇంత ప్రాబ్లం మాకు ఏం లేదు.
అమ్మ చెప్పమ్మా, ఇక్కడ అన్ని సౌకర్యాలు మంచిగానే ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయమ్మా, మంచిగానే ఉన్నాయి.
చెయ్యి ఇరిగిందా?
ఇక్కడే నిన్న పడ్డా,
ఇక్కడే పడ్డావా?
తిరిగితే నిన్న హాస్పిటల్ పోయి కట్టు కట్టించుకొని వచ్చిన.
తిన్నావా?
టిఫిన్ చేసిన పొద్దున, ఉప్మా అందుతున్నాయి.
అన్ని టైంకి అందుతున్నాయమ్మా మీకు? సో ఎన్ని రోజులు ఉండాలమ్మా ఇలా ఇక్కడే? వర్షాలు తగ్గేదాకా.
ఇక వర్షం తగ్గదాకా, వర్షం తగ్గాలి, నీళ్ళు తగ్గాలి.
వర్షం తగ్గేదాకా.
ఇంట్లో నీళ్ళు పోవాలి కదా, పోయి ఏదైనా చేసుకుందాం, నీళ్ళు తగ్గాలి కదా. నీళ్ళు ఆ నీళ్ళతో పాములు అన్నీ వస్తాయి కదా, అందుకని భయానికి ఇక్కడనే ఉంటాం. నీళ్ళు పోయేదాకా వాళ్ళు ఉంచుకుంటారు, వాళ్ళకు టీ టిఫిన్ అన్నీ పెట్టుతారు. అదే కానీ శాశ్వత పరిష్కారం కావాలి.
అంటే 18 సంవత్సరాల నుంచి ఉంటున్నారంట కదమ్మా మీరు అక్కడ?
ఉంటున్నాం కానీ ఈ సంవత్సరం బాగా అవుతుంది, ఆ సంవత్సరం బాగా అవుతుంది అని ఇట్లనే జరిగిపోతుంది. అయితే అడిగితే ఈ సంవత్సరం అయిపోతుంది అంటుంది. రాత్రి మేడం కూడా వచ్చి, మేయర్ గారు వచ్చారు, చెప్పింది మేడం.
అందరికి చెప్పారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరు చెప్పడం జరిగింది.
జరిగింది. ఈ సంవత్సరం అయిపోతుంది, వచ్చే సంవత్సరం ఉండవు, ఇంక ఈ ఒక్క సంవత్సరమే తిప్పలు పడేది, వచ్చే సంవత్సరం ఉండవు అమ్మా అని చెప్పింది.
వచ్చే సంవత్సరం ఎలాంటి సమస్యలు ఉండవు, ఈ ఒక్క సంవత్సరం కొంచెం ఇబ్బంది ఉంది అది అని చెప్పేసి.
ఈ ట్యాంక్ బండ్ కాలువ తయారైతే ఉండవు, ఆ చర్చి కూడా తీసేయాలి, చర్చి కూడా కూలగొడతామని అన్నారు. చర్చి కాడ ఆగుతున్నాయట నీళ్ళు, అక్కడ తీసేస్తామని చెప్పారు.
రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అయితే ఏంటి, మన కలెక్టర్ అయితే ఏంటి, ప్రతి ఒక్కరు కూడా అక్కడ సమస్య ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ Santhoshimatha Garden లో ఉంచడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ, అంటే అన్నిటిని వదిలేసి అక్కడ ఉన్నటువంటి బట్టలు కానీ ఫర్నిచర్ కానీ ప్రతి ఒక్కటి వదిలేసి మేము ఇక్కడికి వచ్చి కట్టు బట్టలతో ఇక్కడికి వచ్చి ఉంటున్నాము. మన ఎవరైతే ఎమ్మెల్యే కానీ లేకపోతే ఎవరైతే అధికారులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మాకు ఆహార పరంగా కానీ అన్ని పరంగా కానీ అన్ని జరుగుతున్నాయి. కానీ మేము 18 సంవత్సరాల నుంచి మేము అక్కడే ఉంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా వర్షాలు పడినప్పుడల్లా ఇదే సమస్య మాకు ఎదురవుతుంది అని అంటున్నారు. మరి 18 సంవత్సరాల్లో 9 సంవత్సరాల్లో గవర్నమెంట్ మనకి తెలంగాణ ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళకి ఎన్నోసార్లు విన్నవించుకున్నాము, చేస్తాము చేస్తాము అని చెప్తున్నారు. కానీ ఇంతవరకు మాత్రం మాకేమీ అవ్వలేదు. వచ్చే సంవత్సరం కల్లా మొత్తం అయిపోతుందమ్మా, కొంచెం ఓపిక పట్టండి అని చెప్పేసి అని మాకు చెప్పడం జరిగింది నిన్న అధికారులు వచ్చి అని చెప్పేసి అని ఇక్కడ మహిళలను అడిగితే మాత్రం తెలిసింది. సో ఇది ప్రస్తుత పరిస్థితి. మరి నెక్స్ట్ వచ్చేటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో అలాంటి సమస్య ఇంకొకసారి పునరావృతం కాకుండా ఉండాలి అని చెప్పేసి అని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. కెమెరామెన్ రాకేష్తో స్వప్న, జీటీవీ వరంగల్.